ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమున గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అయోగ్యులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవి లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. పచ్చిక గల చోట్లను నన్ను పరుండజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమునకు సేద తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి మార్గములలో నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా నాకు తోడయుండు వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తలను నూనెతో అంటియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కాలగతులు నీ వశములో నున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలల్లో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు, అత్యున్నతంగా దీవించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని కూడా ప్రతి కష్టం నుంచి, వ్యాధి నుంచి, బాధ నుంచి రక్షించండి దేవా. మా మొరలను మీరు వినండి ప్రభువా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి. అయ్యా, ఈ దినమున దేవా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా, అవిధేయులంగా నడుచుకోకుండా మీకిష్టులంగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి. మీకు ఉపయోగకరమైన పాత్రగా మేముండునట్లుగా మీరే మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఈ దినమంతా ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాపాడండి తండ్రి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, నెమ్మదిని, స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడు ప్రభువా, ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఆర్థికంగా బలపరచండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అయ్యా అప్పుల భారాల నుంచి రక్షించండి తండ్రి. నష్టాలను మీరు సమకూర్చండి, అపజయాలను విజయాలుగా చెయ్యండి. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. క్రమక్రమంగా మీ ద్వారా అభివృద్ధి పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సంఘ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కన్స్ట్రక్షన్ లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రతి అక్కరను, కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డలకు మీరు తోడయ్యుండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో రకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కనికరించి కాపాడండి. అయ్యా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. నీ బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చేతిలో డబ్బులు లేక, చేయడానికి ఉద్యోగాలు లేక కుటుంబంతో ఎంతగానో బాధలను అనుభవిస్తున్నారు దేవా. పిల్లల్ని పోషించుకోలేని స్థితిలో ఉంటున్నారు, సరిగా అన్నం తినని స్థితిలో ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డ స్థితిని మీరు మార్చండి దేవా. బీదరికంలో, కరువులో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక ఎన్నో బాధలకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించి కాపాడండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని, వారి స్థితిని అంతటినీ మార్చమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో కాలంతో ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా కార్యములను నెరవేర్చే దేవుడో తండ్రి, మా పనులను సఫలపరిచే దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ సంపూర్ణ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులు కూడా దేవా తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి. యవ్వనేచ్ఛల నుంచి పారిపోయే హృదయాన్ని ఇవ్వండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రీతిగా దేవా, ఈ దినమంతా ప్రియులు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్ళాలని ఆశపడుతున్నారో అట్టి ఆశను మీరు తీర్చండి. రకరకాల పనులలో మీ యొక్క జ్ఞానాన్ని, తెలివిని వారికి అనుగ్రహించండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. అయ్యా, చిన్న బిడ్డలు స్కూల్స్ కు వెళ్తుండగా, పెద్దవారు ఉద్యోగాలకు వెళ్తుండగా, యవనస్తులు కాలేజెస్ కు, యూనివర్సిటీలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి, కాపాడండి, భద్రపరచండి. అయ్యా, సకాలంలో మరలా తిరిగి సాయంకాలం ఇంటికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుండి నడిపించును గాక. God bless you.